హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government second language వచ్చేసి ఉమ జడ అనేటువంటి 10వ లెసన్ చూస్తూ ఉన్నాము. ఉమ, ఉడత, అమల, ఉమజడ, మల్లె, పలక, ఊయల, పూల జడ, కమలం, జడ, సవరం, ఈగ, శనగ, కలప, బండ, మడత, జలజ, నగ, తడ, జత, దండ, దడ, మడమ, మడత. ఉమజడలో వచ్చేసి నల్లనైన ఉమజడ, అందమైనటువంటి ఉమజడ, మల్లెపూల మంచి జడ, జడకుచ్చుల ఉమజడ, పొడవైనది ఉమజడ. ఉమజడను వచ్చేసి మీరు సర్కిల్ చేయండి. పాఠం బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు? పాఠం బొమ్మలో అమ్మ, ముగ్గురు ఆడపిల్లలు, తర్వాత వచ్చేసి ఒక మగపిల్లవాడు ఉన్నాడు. తర్వాత వచ్చేసి అమ్మ జడ వేస్తూ ఉన్నది ఒక అమ్మాయికి. తర్వాత వచ్చేసి ఏ ఏ పూలతో పూల జడలు వేసుకుంటారు, ఎప్పుడెప్పుడు? మనం వచ్చేసి సంపెంగ, రోజా, మల్లెపూలతో జడలు వేసుకుంటారు, పూల జడలు వేసుకుంటారు. వేసవి కాలంలో పూల జడను వేసుకుంటారు. క్రింది పదాల్లో పాఠంలోని పదాలను వచ్చేసి గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఉమ, మల్లె, ఉమజడ, పూల జడ అనేటువంటి పదాలు వచ్చినాయన్నమాట. క్రింది పదాలని చదవండి. జడ, సవరం, ఈగ, శనగ, చదరం, కలప, బండ, మడత, ఉమ, నగ, ఊయల, జలజ, తడక, ఆట, అరక, జత. Thank you very much.